చిరంజీవితో సినిమా అంటే కొత్తగా ఏం చేస్తారు? ఆయన ఇమేజ్ని వాడుకుని ఉన్న కథల్నే కొత్తగా చూపించడం తప్ప అనుకుంటారంతా. కానీ వశిష్ట మాత్రం ఇందుకు విభిన్నంగా ఆలోచిస్తున్నారు. విశ్వంభరలో అన్ని విశేషాలే ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే మెగాస్టార్కి బాగా కలిసొచ్చిన సెంటిమెంట్ని కూడా ఇందులో మిక్స్ చేస్తున్నారు. మరి ఏంటా సెంటిమెంట్?
చిరంజీవి ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. అయినా కూడా ఆయన విశ్వంభర షూటింగ్ మాత్రం ఆగట్లేదు. కొల్లూరులో గుంటూరు కారం కోసం వేసిన సెట్లోనే ఈ చిత్ర షూటింగ్ జరుగుతుంది ఇప్పుడు. విశ్వంభరలో విశేషాలు చాలానే ఉన్నాయి. జగదేక వీరుడు అతిలోక సుందరి, అంజీ తర్వాత చిరు నటిస్తున్న సోషల్ ఫ్యాంటసీ ఇది. దానికి తోడు చిరుకు కలిసొచ్చిన సిస్టర్ సెంటిమెంట్ ఇందులో ఉంటుందని తెలుస్తోంది. చిరంజీవికి గతంలో సిస్టర్ సెంటిమెంట్ బాగానే కలిసొచ్చింది. అల్లుడా మజాకా, హిట్లర్లో అన్నయ్యగా కనిపించారు మెగాస్టార్. ఇప్పుడు విశ్వంభరాలోనూ చిరంజీవికి ఐదుగురు అక్క చెల్లెలు ఉంటారని తెలుస్తుంది. మెయిన్ హీరోయిన్ గా త్రిష ఇప్పటికే కన్ఫర్మ్ అయ్యారు. ఇక ఇతర ప్రధాన పాత్రల్లో ఇషా తల్వార్, అషికా రంగనాథ్ పేర్లు పరిశీలనలో ఉన్నాయి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Vishwambhara కోసం కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు వశిష్ట. యువి క్రియేషన్స్ ఈ సినిమాను చిరు కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో నిర్మిస్తున్నారు. అంతేకాదు, ఈ చిత్రంలో చిరంజీవి ఓ లోకం నుంచి మరో లోకంలోకి వెళ్తారని, ఈ విజువల్స్ అన్ని అద్భుతంగా డిజైన్ చేస్తున్నారని తెలుస్తుంది. కీరవాణి సంగీతం విశ్వంభరకు ప్రాణం. సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదుకి విశ్వంభర విడుదల కానుంది.